ఉద్యోగులకు పెన్షన్స్ కి స్వాగతం సుస్వాగతం ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలో తీపి కబురు పెండింగ్ బకాయిల చెల్లింపు ఒక డిఏ విడుదలతో పాటు ఆరోగ్య పథకం వెల్లడి రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా అధికారిక ప్రకటన త్వరలో ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అందించనున్నది ఉద్యోగుల డిమాండ్లపై ఇప్పటికే అధికారుల కమిటీని ఏర్పాటు చేసిన సర్కార్ కొన్ని డిమాండ్ల పరిష్కారానికి అంగీకరించినట్లు సమాచారం రిటైర్డ్ ఉద్యోగుల బెనిఫిట్లతో పాటు పెండింగ్ బకాయిలు చెల్లించడానికి ముందుకొచ్చినట్లు వినికిడి ఇక ఒక డిఏ ఆరోగ్య పథకం ప్రకటించే అవకాశాలు ఉన్నాయంటూ వార్తలు సత్వరం ఆర్థికేతర డిమాండ్లను నెరవేర్చడానికి రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం నాడు ప్రభుత్వం అధికారిక ప్రకటన చేయనున్నదని ఉద్యోగ సంఘాల వర్గాలు చెబుతున్నాయి పెండింగ్లో ఉన్న ఐదు డిఏల్లో రెండు డీఏలు ఇవ్వాలని ఉద్యోగులు పట్టుబడుతున్న ఒక డిఏ విడుదలకు సర్కారు సుముఖత వ్యక్తం చేసినట్లు ఉద్యోగుల కథనం అలాగే ఉద్యోగుల కోరిక మేరకు ఆరోగ్య పథకం ప్రకటించడానికి ప్రభుత్వం అంగీకరించినట్లు తెలియచింది కాగా ఉద్యోగ సంఘాల నేతలు ఒక్కటిగానే ఉండాలని నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది ఉంది ప్రభుత్వ పెద్దల సూచనలతో మారన్ జగదీశ్వర్ నేతృత్వంలోని ఉద్యోగ సంఘాల జేఏసీ జేఏసీలో లచ్చినటి సారథ్యంలోని ఉద్యోగ సంఘాల జేఏసీ విలీనానికి సిద్ధమైనట్లు వినికిడి ఈ మేరకు ప్రభుత్వ పెద్దల సమక్షంలోని ఇరు పక్షాల నేతల మధ్య జరిగినటువంటి చర్చలు ముగిశాయని వారం రోజుల్లో ఉద్యోగ సంఘాల ఐక్య కార్యాచరణ సమితి రెండు జేఏసీల విలీనంపై ప్రకటన చేస్తారని సమాచారం